అందరికి సిగ్గే, నాకు కూడా సిగ్గు అవుతుంది, ఎందుకంటే తెలిసిన వాళ్ళు కూడా చేయలేదు.
స్టార్ట్ చేసింది ఫస్ట్ సంతన్న. సంతన్న అంటే BABBU వాళ్ళ డాడీ. సంతన్న లేడు మన మధ్యన, కానీ అట్లనే కంటిన్యూ చేద్దాం సంతన్న పేరు మీదనే.
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దగ్గర నిమజ్జనం చేశారు కదా. ఆ రూమ్ లోనే టిఫిన్స్ అమ్మేటోళ్ళం.
ఈ రూమ్ లో టిఫిన్స్ అమ్మేటోళ్ళం.
అందులో కిరాణా షాపు, పాలు, పెరుగు అన్ని.
గుర్తుకొస్తున్నాయి.
అందరూ లేకపోతే చాలా.
సో ముగ్గురు
ఆయన పోయినాక ఇప్పుడు ఎక్కడికో మాకు అసలు రావడానికి మనం చెప్పట్లే కానీ.
అందరు చెప్పారు, నాకేం మాట్లాడాలి అర్థమవుతలేదు. So guys, so welcome back to Babbu family. So guys, మేమైతే మా దుర్గామాత కాడికి అయితే వచ్చాం అనమాట ఈ ఇయర్. అంటే ఎప్పుడు చూపించలే కదా మా దుర్గామాతని, అండ్ ఇయర్ అయితే మేము దుర్గామాత దగ్గరికి వచ్చామన్నమాట. సో వీళ్ళంతా అండ్ ఇంకా చాలా మంది మిస్ అయినారు ఇక్కడ. అయ్యా అయ్యా పక్క హాయ్ హాయ్ మమ్మీ, హాయ్ అత్త, హాయ్ చూపిస్తా, అది కూడా చూపిస్తా.
మన ఇల్లు చూపియవా?
హాయ్ అక్క, హాయ్ హాయ్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అయ్యా పక్క, అయ్యో నువ్వు రీల్ చేస్తాను దీంట్లో అయ్యా పనికి ఏమవుతుంది. హాయ్ హాయ్ అన్న, హాయ్ హాయ్. సో ఇంకా మా ఈడ కూడా మా యూట్యూబర్ అయితే ఉన్నాడు అనమాట. జరు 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 హాయ్ వాసన అన్నకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది.
హాయ్రా
చెప్పాను యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పు.
వాస్తు చిలుకలు కూడా.
వాసు చిలుకలు కూడా అనమాట. సో మా అన్నది అందరు సబ్స్క్రైబ్ చేయరు, మాకు ఎట్లా సపోర్ట్ చేస్తారు అన్న కూడా అట్లే సపోర్ట్ చేయండి. అండ్ అన్న వాళ్ళ అక్క, హాయ్ అక్క, శైలక్క హాయ్. అండ్ ఇంకా మా బుజ్జక్క, బజ్జి బుజ్జి హాయ్. సో మా రాజక్క అనమాట. మేము చిన్నప్పుడు మొత్తం మీద ఇగో చూపిస్తా, ఇంకో సర్ప్రైజ్ కూడా చూపిస్తాను అనమాట. అండ్ మళ్ళీ హాయ్, డైలీ కనిపిస్తూనే ఉంటావు కదా నేను. అండ్ ఇది వచ్చేసి నేను చిన్నప్పుడు పెంచుకున్నా. దీన్ని పట్టుకోరా కుక్కని, దీన్ని పట్టుకో. ఇట్రా ఇట్రా. సో గైస్, ఇది వచ్చేసి నేను చిన్నప్పుడు తెచ్చుకున్నా అనమాట.
ఆడే తీసుకొచ్చారు బందగల్లిలో నుంచి.
నేను ఎత్తుకొని వచ్చిన దీన్ని.
మనిషికి పేరు పెట్టిరు. నేనేమో టామీ అని పెట్టినా, గవర్నమెంట్ అందరూ
నేను ఇప్పటికి వచ్చినా కూడా
నమస్తే
రాక మాట్లాడాలి ఇక్కడ పక్క కెమెరా గురించి మాట్లాడుతున్నా. అందరికి సిగ్గే, నాకు కూడా సిగ్గు అవుతుంది, ఎందుకంటే తెలిసిన వాళ్ళు కూడా చేయలేదు.
అండ్ తేజ్ పూజు. ఇంకా కామెడీ చూపిస్తా మీకు. ఇట్లా నేను ఈ అన్న పేరు కూడా బబ్బన్ననే. అయ్యప్పనా. ఈ అన్న వచ్చేసి మా డార్లింగ్ చింటూ, చింటూ డార్లింగ్ చింటూ అన్న అనమాట. అండ్ మా పవన్ అన్న, వీళ్ళంతా చిన్నప్పటి నుంచి చూస్తున్నా అనమాట వీళ్ళందరినీ. ఇంకోటి ఇగో హాయ్ బన్నీ అన్న పేరు స్మార్ట్ బాయ్ బన్నీ.
మా ఏరియా వాళ్ళు.
ఈయన వచ్చేసి మిస్ బన్న. అండ్ ఈయన చూసుకుని అయితే నీకు ఏడ కనిపిస్తాడు అంటే ఈయన కనిపించాడు మీకు ఎక్కువ ఎక్కువ కొండల గిండెలలో కనిపిస్తాడు ఈ అన్న.
పెద్ద షార్ట్.
కొండలలో కనిపిస్తాడు ఎక్కువ నీకు మోస్ట్లీ. హాయ్ సతనా. లేదు లేదు, అన్న కూడా మంచోడే, గలీజోడు కాదు. అన్న పేరు కూడా మా డాడీ పేరే సంతు. హాయ్ సంతన. అండ్ ఈయన వచ్చేసి ఇగో, ఈయన వచ్చేసి మా దోసు. చెప్పరా మీ పేరు?
ముక్కు ముక్కు
అరే ముఖేష్ మన పేరు.
కౌశిక్ ముఖేష్ పెద్ద మన పేరు.
లేదు ఏ లేదు, మన పేరు వచ్చేసి కౌశిక్. మీరు వీళ్ళన్న ఎవరంటే పెద్ద రౌడీ షీటర్ అనుకోరు, మీరు గుర్తు కూడా పట్టలేరు అన్నని. ఆయన కార్తిక్, కార్తిక్ బాక్సర్ అనమాట. అన్న మిస్ అయిపోయాడు. అండ్ మాట్లాడరా సిగ్గు అవుతుంది. అంటే నేను ఎప్పుడు చేయలే మా వాళ్ళ ముంగట, నేను ఎప్పుడు వీడియో చేయలే అనమాట. అండ్ మమ్మీతో జర మాట్లాడదాం. అండ్ ఇంకోటి వచ్చేసి
కింద నుంచి చూపిరా. అవ డబ్బా మనది.
సో ఇదైతే మా పాతిల్లు అనమాట. మేము అంటే అప్పట్లో మేము ఏదో I mean కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉండి అమ్మేసుకున్నాము. But now well settled I guess.
డబ్బా చూపించు.
And ఇది కూడా మా షాప్ ఉంటుండే చిన్నప్పుడు, మా కిరాణా షాప్ ఇది వచ్చేసి. అండ్ మా మమ్మీ చేయించుకుంది, మమ్మీ ఇష్టంతోనే మా మమ్మీ చేయించుకుంది షాప్ని. బట్
కూర్చో, నేను చెప్తా. అగో ఆ రూమ్ లోనే టిఫిన్స్ అమ్మేటోళ్ళం.
ఈ రూమ్లో టిఫిన్స్ అమ్మేటోళ్ళం.
అందులో కిరాణా షాపు, పాలు, పెరుగు అన్ని.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నా.
ఈ కరెంట్ పోల్ ఉందా? ఇక్కడేమో మిర్చిలు బజ్జీలు చేసేటోళ్ళం. ఇక్కడ ఏం మారలే, మేము అమ్మిన దాని చిల్లు ఎలా ఉందో అలాగే ఉందా. అది నేను చేయించుకున్నాడు అబ్బా కిరాణా షాప్ కోసం.
ఇంకా
వాళ్ళు మళ్ళీ మనకి మళ్ళీ అమ్మేస్తే బాగుండు మన ఇల్లు మనకి.
అంటే ఆల్రెడీ ట్రై చేసినాం, బట్ అయితే లేదు అది, అంటే అమ్మట్లేరు.
ఇక డాడీ ఆట ఇక్కడ పెడుతుండే.
చాలా మిస్ అవుతున్నాం సంతన్నని. ఎవ్రీ ఇయర్ సంతన్ననే మెయిన్ మా నవదుర్గ అసోసియేషన్ కి. సంతన్ననే మెయిన్ పిల్లర్. జ్యోతక్క వీళ్ళిద్దరే కపుల్స్. ఇక్కడ ఫస్ట్ పూజ చేసేదే వీళ్ళు.
కానీ ఎప్పుడైతే మేము ఇల్లు అమ్మి
హోమం కూడా వీళ్ళ చేతితోనే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు పూజ ఫస్ట్ వీళ్ళే కూర్చుంటున్నారు. సంతన లేకపోతే చాలా వెలితి.
సో ముగ్గురు దోస్తులు అయితే ఉంటారనమాట, వాసన, నవీనన్న, మా డాడీ.
చందాలకి వెళ్ళాలన్నా, తర్వాత లాస్ట్ లో అమ్మవారికి బలి పూజ అయిపోయినాక గుమ్మడికాయ తిప్పుతారు కదా, అది ఎవ్రీ ఇయర్ మా ఆయనే చేస్తుండే. ఈ అమ్మవారిని ప్రతి సంవత్సరం ఇక్కడ సికింద్రాబాద్ లో కాకుండా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దగ్గర నిమజ్జనం చేశారు కదా.
భద్రాచలం, విజయవాడ అట్లా కొంచెం లాంగ్ ప్లేసెస్ లా
అట్లా తీసుకెళ్తుండే, ఎక్కడికి మిస్ అవ్వలేదు. ఈసారి అనుకోకుండా అలా జరిగింది మాకు.
మా డాడీ అండ్
బండి పూజలప్పుడు
అండ్ ఇక బండి పూజలు అప్పుడు కూడా మా డాడీ గుమ్మడికాయ తిప్పి కొడుతుండే.
అందరూ బైకులు అయ్యి, నాది ఒక్కందే ఆటో కదా, సంతన్నది ఒకటి ఆటో ఉంటే వీళ్ళందరూ బైకులు, స్కూటీలు, సైకిళ్ళు అన్ని పెట్టి పూజ ఒక్కసారే చేపించుకునేటోళ్ళు.
పిల్లలు అందరూ
లేదంటే ఒక 30 30 బండ్లు ఉంటాయా?
ఈజీగా లాస్ట్ టైం ముంబైలో ఆ వీడియోస్ ఉంటే
అవి ఉంటాయి కదా వీడియోలు, అవి పంపించండి, అవి యాడ్ చేసి.
సో మా డాడీ కూడా కొన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయి అనమాట, కొన్ని ఫన్నీ మూమెంట్స్.
తర్వాత సంతానం అయితే వేసినట
ఫుల్ మూమెంట్స్ ఫన్నీ, అంత ఫన్నీ. సంతన్ అంటేనే ఫన్నీ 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 ఉంటుంది మొత్తం, ఫుల్ జోవియల్ గా.
ఇప్పుడు ఆయన పోయినాక ఏమో కోల్పోయినట్టుంది ఈడ కదా.
అండ్ యా మా
ఆయన పోయినాక ఇప్పుడు ఎక్కడికో మాకు అసలు రావడానికే మనసు ఒప్పట్లే, కానీ
ఎవరు పెద్దమైన
రావాల్సి వచ్చింది.
అత్త, మా మేనత్త, మా డాడీ వాళ్ళ పెద్దక్క.
పెద్ద
ఆయన ఉంటే మాకు ఎంత సంతోషం ఉంటుండే ఇక్కడ దుర్గామాత దగ్గర. ఆయన లేక మాకు అసలు రానికే మనసు ఒప్పలేదు.
మంజకు రాలేదు వీడు.
దగ్గర
వీళ్ళందరూ పిల్లలు పిలిచిందని వచ్చిన మంజ క్రింద రా అంటే నాకు రాబుద్ది అయితే లేదు ఏడాది అన్నది. సంతనలే నేను ఈసారి రానని.
నేను కూడా నవీన్ పిలిస్తే వచ్చిన నేను.
ఇంతకుముందు వచ్చే ముందు కూడా పిలిచిన, రాక ఒకసారి పోయేసి వద్దాము అనేసి.
నవీన్ రాక రాక అంటే వచ్చిన, నాకు అసలు
సంతు లేడు కదా, మనమైనా వెళ్ళి రావాలి కదా రా అని.
ఇది ఇంకా బ్యాండ్
అనుకోలేదు.
నాకు రాబుద్ది.
కొడుతుండే దొరుకుతుంది బ్యాండ్.
అరే చిన్నప్పుడు
చిన్నప్పుడు బ్యాండ్ అవుతాడు.
చిన్నప్పుడు ఏంటంటే చాలా పురుగులు ఉంటుండే జరిపి ఈ మధ్య అనుకున్నా.
ఆ డబ్బా మాకు వదిలేటోడా
నేనే రాయిక మీద ఉన్న చోటే దర్బారు ఉన్నాన్ని గ్యాంగ్.
నన్ను కొట్టుకుంటా.
నన్ను ఇంకా జర మా వాళ్ళతో టైం అవుతుంది. మీకు చాలా మంది ఉండే, అందరూ ఆకలి ఒక పొద్దు ఉంటారు కదా, అందరూ టిఫిన్ ఒక పొద్దు ఇడవనికి పోయారు, అందరూ టిఫిన్ తిన్నీకి. జర మా వాసనతో మాట్లాడదాము. వాసన కూడా ఆడుతుంది, ఎడిటింగ్ చేస్తాను, వీడియో ఎడిట్ చేస్తాను.
వీడియో ఎడిట్ చేస్తుంది.
చెప్పు వాసన అంటే.
వీడు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. వీడు కృష్ణుడు వేషం వేసింది ఫస్ట్. ఆ ఫోటోలు కూడా నేను ఎరా మీకు ఎప్పుడైనా రిలీజ్ చేపిస్తా, పంపిస్తా.
మనం ఉంటే పంపను ఇప్పుడే. సో గైస్ అంటే మా డాడీ, నవీన్ అన్న, వాసన అందరూ ముగ్గురు ఎక్కువ ఉంటుండే అనమాట మన దుర్గామాత పెడితే ఇక్కడ.
ఫస్ట్ ముగ్గురము నవదుర్గ ఫ్రెండ్స్ అసోసియేషన్ స్టార్ట్ చేసింది ఫస్ట్ సంతన్న. సంతన్న అంటే BABBU వాళ్ళ డాడీ, నవీన్ అన్న, నవీన్ అన్న డీజే నవీన్ అన్న, తర్వాత నేను, ముగ్గురం కలిసి నవదుర్గ స్టార్ట్ చేసినాం.
డీజే నవీన్ అన్న
14 years సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
బట్
కానీ ఇయర్ బట్ ఇయర్ లాస్ట్ 14th ఇయర్కి సంతన్న లేడు మన మధ్యన. కానీ అట్లనే కంటిన్యూ చేద్దాం సంతన్న పేరు మీదనే
వెళ్ళిన దారిన గమ్యము లేదని తెలిసెనుగా నడిచాక.
స్టార్ట్ మేము అనుకున్నాం. ఇంకా ఇంకా గ్రాండ్గా చేద్దామని అనుకున్నాం, కానీ కొంచెం వర్షాల వల్ల కొంచెం నార్మల్గా చేస్తున్నాము.
జరా ఇక మా డాడీతో ఏమేమి మెమరీస్ ఉంటుండే అన్న మీకు డాడీ?
మస్తు మెమరీస్. ఒకటి దసరా ఒకటి, నవరాత్రి ఒకటే కాదు, గల్లీలో ఎప్పుడు 365 డేస్
అండ్ మేము అప్పుడు సదరికి పోతులను కూడా తీస్తున్నాం అనమాట.
సదరకి పోతులు తీస్తున్న వీడియో
ఉన్న పోతుల ఆటరన్నా.
యాదవుల పండగ.
నేను అవి కూడా షేర్ చేస్తా. ఇంకా ఇలా పెద్దనాన్న రవి
అండ్ మా డాడీ వాళ్ళు, అన్న వాళ్ళు, రవి పెద్దాడి, my పెద్దాడి.
వీళ్ళు కూడా ఉంటుండే అప్పుడు, వాళ్ళవి కూడా ఫొటోస్ ఉన్నాయి, నేను అవి కూడా షేర్ చేస్తాను మీకు. మీ బబ్బుకి పంపిస్తాను.
సో
ఇంకా అంటే మెమరీస్ అంటే గల్లీలో చాలా మెమరీస్, నార్మల్గా అని కాదు. ఇప్పుడు 365 డేస్, ఇప్పుడు దసరా ఒక్క టైంలోనే కలుస్తాం అన్నట్టు కాదు, మా దావత్లు నడుస్తూనే ఉంటాయి సంతన్నతోటి ఎప్పటికప్పుడు.
అన్నీ అప్పుడప్పుడు ఎప్పటికప్పుడు.
మా అంటే దావత్లు అంటే ఇక వాళ్ళ ఇంట్లో దావత్ అయినా మా ఇంట్లో దావత్ అయినా వస్తూనే ఉంటాం, కలుస్తూనే ఉంటాం రెగ్యులర్గా, అట్లుంటుంది సంతన్న. ఈ మధ్య ఇక ఇప్పుడు లేడు కాబట్టి ఇక కొంచెం మిస్సింగ్ ఉంది అంతే, కొంచెం డల్ డల్ అనిపిస్తుంది మాకు కూడా గల్లీలో సంతన్న లేడు కాబట్టి. సంతన్న ఉండింటే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు అందరు అడగమాట, అందరూ ఏం మిస్ అవుతున్నారు, ఎట్లా మిస్ అవుతున్నారు అని చెప్పేసి.
అదే వేరే వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోండి. మిస్ అవుతున్నారు సంతన్న, మిస్ అవుతున్నారు అడగాలి.
అంటే ఫ్యామిలీని కాకుండా ఇక్కడ ఉండే వాళ్ళని మా అక్క వాళ్ళని చాలా నువ్వు ఏం మిస్ అవుతున్నావు
సంతన లాస్ట్ డే మిస్ అవుతాను ఎట్లనైనా కంపల్సరీ ఎప్పటికైనా.
గట్టిగా కొంచెం.
సంతన లేని లోటు అయితే మాకు ఎవరికి ఉంటుంది.
చాలా నువ్వేం మిస్ అవుతున్నావు ఇయర్?
సంతన
అంటే డాడీతో ఎట్లుంటున్నా, నీకు ఎట్లుంటున్నా బాగుంటు.
సంతనతోటే అన్ని ఉంటుండే, సంతన లేడు. We miss Santana lot.
And ఇంకా నవీన కూడా లేడు, నవీన కూడా ఉంటే జర బాగుంటుండే. అండ్ ఇప్పుడు డాడీ గురించి కాకుండా నాకు కూడా అడుగుదాం. ఆగు చెప్పు, నేను ఎట్లా అంటాను చెప్పు.
నువ్వు చాలా మంచివాడివి, నువ్వు మా చాలా అమాయకం నువ్వు చాలా పెద్ద యాక్టర్, పెద్ద యాక్ట్రెస్.
నిజం చెప్పానా? నిజం చెప్పు. యాక్టర్. అరే సందీప్ ఇట్రా. ఆడు మా దోస్త్ అనమాట, సందీప్ బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో?
రారే తమ్ముడు కిందకి. నమస్తే పెడతారు. ఇట్రా ఇట్రా.
చేయాలంటే కటింగ్ చేసుకోవాలంటే నేను కమెంట్ చేయండి.
ఈయనకి చెప్పు చెప్పురా బై, ఎట్లా అంటావు నేను?
వీడు చాలా మంచోడు.
అరే నీకు చెట్టారా బై ఇట్లా ఇన్నోసెంట్. మంచిగా మంచిగా చెప్పురా బై, ఎట్లా అంటున్నా నేను?
హలో, యూట్యూబ్లోనే ఉంటాడు, బయట చాలా మంచోడు.
అంటే యూట్యూబ్లో కలిసాను, యూట్యూబ్లో కలిసాను, బయట మంచిగా.
యూట్యూబ్లో ఇవన్నీ చేస్తాడు కానీ బయట డీసెంట్ ఉంటాడు.
అక్క వాళ్ళని అడుగుదా. అక్క నేను ఎట్లా అంటాను? అక్క పేరు వచ్చేసి బిందక్క.
ప్రతి ఒక్క అని అడగాల.
అక్క లాయర్. అక్క చెప్పు ఎట్లా అంటాను?
హాయ్. ఈ బబ్బు చాలా ఎంత అంటే చాలా నాటీ ఉండే చిన్నప్పుడు, ఇప్పుడు కొంచెం డీసెంట్ అయినాడు.
చిన్నప్పుడు అందరు అట్లనే ఉంటారు.
చిన్నప్పుడు చాలా నాటీ, బ్యాండే కొడుతుండే నేను ఎక్కువ.
ప్రతిభకి ఇప్పుడు నువ్వు మాట్లాడకపోతే పో మీదికి, నీ ముఖం ముందు పెడతా కెమెరా. చెప్పు.
Very very active, very naughty, very ఏమంటే చీట్ల పురుగు, very naughty, very funny, band boy. చెప్పాలంటే ఒక 1 year చెడ్డి కూడా వేసుకోలేదు.
ప్రసన్నక్క నా గురించి చెప్ప, ఎట్లా అంటావు?
వీడు ఒక పెద్ద చిన్న పురుగు, ఎప్పుడు బ్యాండ్ కొడుతుండే, చెడ్డేసుకోకపోతుండే చిన్నప్పుడు. వచ్చిన ప్రతి బండ ఆపి అంటే నువ్వు స్పెషల్ రా, ఆరుగా అందే అరుగు మీద కూర్చుంటుండే, అరుగు నువ్వు ఆరుగా అందే అరుగు మీద కూర్చుంటున్నాడు.
వీడు కూడా వేసుకో చిన్నప్పుడు మరి.
ఇది మా ఇంట్లో చిన్నప్పుడు ట్యూషన్కి వస్తుండే,
బాగా కొడుతుండే. కొట్టినా ఒకసారి బ్రో,
కొట్టలేదురా,
ఈమె చెప్తుంది.
ట్యూషన్ ఉన్నప్పుడే
కొట్టి నాకు సురికేసింది.
ఏం కొట్టలే.
మిమ్మల్ని ఎప్పుడు స్పెషల్ గా ట్రీట్ చేస్తున్నాడు. మళ్ళీ
తేజు మొత్తం
మాకు 2 డోర్స్ ఉంటుండే, గేట్ లోపల నుంచి ఇట్లా పోయి డోర్లోకి వచ్చి ఇటు కూడా వీళ్ళేనా షాక్ అయ్యి అంటే పారిపోదామని ప్లాన్ చేసుకుని బయటకు పోయినా అనమాట.
అండ్ ఇప్పుడు మా అమ్మ అడుగుదాం, ఎట్లా అంటాను మమ్మీ, ఎట్లా అంటాను?
నేనేం చెప్తాను?
మా అమ్మ డైలీ చూస్తాను నన్ను.
రోజు తెలిసిన సంగతే కదా.
మా అత్తని అడుగుదాం, మా అత్తని ఎప్పుడు అడగలే. చూడు చూడు ఎట్లా అంటాను నేను?
ఏం చెప్పాలి చెప్పు. మా అబ్బాయి చిన్నప్పుడు మా దగ్గర ఉంటుండే, కొంచెం ఇట్లా అంటుండే. అయితే ఇమ్రాన్ మాకు ఇమ్రాన్ వాళ్ళ ఇంట్లో మేము రెంట్కుంటుండే. మా BABBU బాగా చేస్తాను చెప్తప్పుడు ఒకసారి చూసి వీడియోలో చేస్తాను.
నా గురించి చెప్పమ్మా, నేను ఎట్లా అంటానో చెప్పమంటే నా ఫ్యూచర్ చెప్తుంది.
One by one mummy Jack జరుగు.
Okay, done.
BABBU చాలా మంచివాడు, మాకు చాలా ఈజీ. మా తమ్ముడు లేడని మా తమ్ముడిని వాడిని చూసుకుంటున్నాం. వీడే మాకు తమ్ముడైనా అల్లుడైనా వాడు.
పెద్ద దిక్కు అయిపోయింది బాబు, అందరికి పెద్ద దిక్కు అయిపోయింది.
వాడంటే వాడు మంచి పైకి అయితే అందరినీ
ఏంటంటే ఇప్పుడు సంతన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములైనా ఎక్కువ సంతన్న అన్నిటికీ తిరుగుతాడు కదా, వీడికి అదే చెప్తున్నాను ఏడికైనా పోవాలిరా అనేసి. ఏదో దొరుకుతుంది సంతన్న
Backbone of everything.
పెళ్ళిళ్ళైనా.
ఇంకా ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు?
కంటెంట్
చెప్పాలంటే ఆల్మోస్ట్ BABBU వాడు చాలా మంచోడు. ఇంట్లో కూడా చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. చిన్నప్పుడు దేని పడితే దాని బ్యాండ్ ఏం కొట్టుకుంటూ కూర్చుంటుండేవాడు, మంచోడు. ఆంటీ కూడా చెప్పాలంటే ఆంటీ గురించి కూడా చాలా ఉన్నాయి. చిన్నప్పుడు ఆంటీ చాలా కష్టపడ్డది, ఇడ్లీ చాలా అమ్మింది, ఇడ్లీ చాలా అమ్మింది.
ఇడ్లీ, ఇడ్లీ.
డైలీ తీసుకుంటుండే ఆంటీ దగ్గర, నేను కూడా ఆపోజిట్ లోనే ఉంటుండే. సో BABBU గురించి చెప్పాలంటే చాలా మంచోడు BABBU. BABBU గురించి ఏం లేదు, నెగిటివ్ ఏం లేదు, పాజిటివ్ అన్నీ. BABBU చాలా మంచోడు.
Thanks అన్న. ఇంకా ఇంకేమన్నా నువ్వు చెప్పురా.
మాతో
ఏం చెప్పాలి నీ గురించి?
ఆ వీడియో డైలీ వస్తాడు. అండ్ ఇది వచ్చేసి మధుర మాత.
మా భవానీ లోకాల నేలే ఓంకార.
చిన్నప్పుడు ఎక్కువ ఎవరింట్లో ఉంటున్నా అనమాట, అంటే వానక వానక అని చెప్పేసి మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను అనమాట. ఐసనా సాయన శ్రవంతక్క, ఇంకా వానక చెప్పిన వానక గురించి ఫస్ట్ చెప్పిన. అండ్ ఇంకా చాలా మంది మా రావాలన్న మా అమ్మమ్మ ఇదే ఇల్లు అనమాట. మా రావాలన్న వాళ్ళది, రావాలన్న లక్కనన్న అండ్ లక్కనన్న, ఇంకెవరు అక్క వైష్ణవ అక్క, చైతన్య అక్క, మా అమ్మమ్మ లతమ్మమ్మ, తాత శంకర్ తాత, అండ్ ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు. నేను ఎక్కువ మా ఇంట్లో ఉండకపో నేను ఎక్కువ నన్ను తీసుకొని వెళ్ళిపోతుండే. అండ్ మా చిన్నన్న ఏం చేసిండంటే చిన్నతో ఎక్కువ ఉంటుండే చిన్నప్పుడు. అదే ఇందాక రాయి అక్క అని చెప్పలే. సో ఆ చిన్నన్న అనమాట. ఆ చిన్నన్న లేడు, ఆఫీస్కి పోయాడు. మీకు సాటర్డే ఆఫీస్ ఓకేనా? చలో బాయ్. I hope మా డాడీ గురించి అందరు చెప్పారు, నాకేం మాట్లాడాలి అర్థమైతలేదు. సో గైస్, సో మా రావాలన్న మాట ఇందాక చెప్పినా కదా, సిగ్గుపడుతుంది. కాకపోతే ఇప్పుడు రావాలన్నా సిగ్గు పడుతున్నావు
ఏందిరా సిగ్గు బాగా వస్తున్నా కదా.
దా దా.
ఏంది?
సో అంటే ఎప్పుడు తీయలే వీడియో.
ఆ,
సో ఈ ఇయర్ తీసిన అనమాట. అండ్ ఎవ్రీ ఇయర్ డాడీ ఉంటుండే, ఇలా ఇయర్ లేరు.
అవును. ఉమ్.
ఇక ఎట్లా మరి డాడీ గురించి చెప్ప.
డాడీ గురించి ఎప్పుడు ఏం రాను, చిన్నప్పటి నుంచి చూసినాం సంతానని.
నేను ఎక్కువ మోస్ట్లీ అన్న చేతిలోనే పెరిగినా అనమాట. చిన్నప్పుడు 21 days, 19 days, అన్ని డేస్ 21.
9 మంత్స్ తర్వాత నుంచి మొత్తం ఇక అది అతుకొస్తుండే పొద్దున్న లేచినప్పటి నుంచి.
సో చిన్నప్పటి నుంచి 1 ఇయర్ కాకముందు నుంచే నేను ఎక్కువ అన్న చేతిలోనే ఉంటుండే. లకనన్న అని చెప్పేసి అన్న వాళ్ళ అన్న ఇప్పుడు యూకేలో ఉంటుండు. అండ్ వైష్ణవ అక్క, చైతన్య అక్క, లతమ్మమ్మ, శంకర్ తాత అని చెప్పేసి వాళ్ళందరూ ఇంకా పక్కనే
ఈ ఇల్లు ఇగో పక్కదే ఇల్లు, మా ఇల్లు పక్కదే వాళ్ళ ఇల్లు.
అండ్ ఇంకా సో అదే అందరినీ పరిచయం చేపిస్తున్నా. నువ్వు ఇక్కడ టైంకి నువ్వు కూడా వచ్చినావు.
Thank you, thank you.
So
But నేను నీ అవతారం కూడా చూపిస్తున్నాను, మొత్తం పచ్చిగా వచ్చిన.
మంచిగా నీకేం తక్కువ, నేను కూడా పచ్చిగా, అందరం పచ్చిగా అయినాము. సో చలో bye guys, I hope enjoy చేసినారు అనుకుంటే వీడియో. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.